జాతీయ స్థాయిలో చూసినప్పుడు అంబానీలు, అదానీలు వాళ్ళ ప్రయోజనాలను కాపాడడం కోసం మోడీ ప్రభుత్వం బరి తెగించి ఏం చేయడానికైనా సిద్ధపడుతోంది. ఇప్పుడు అటవీ సంపదను అట్లాంటి బహుళజాతి బడా పారిశ్రామికవేత్తలకు, బహుళజాతి సంస్థలకు అప్పగించడం కోసం దానికి అడ్డు తొలగించుకునేటువంటి ప్రయత్నంలో దుందుడుకుగా వ్యవహరిస్తోంది. ఇప్పుడు ఆపరేషన్ కగార్ అందులో భాగమే. అక్కడ ఉన్నటువంటి అటవీ ప్రాంతంలో ఉన్నటువంటి అటవీ సంపద, ఖనిజ సంపద పెద్ద పెద్ద పెట్టుబడిదారులకు అప్పజెప్పాలంటే ముందు అక్కడ మావోయిస్టులను ఏరేయాలి, దానికంటే మించి ఆదివాసీలను చెదరగొట్టాలి అక్కడి నుంచి. ఇగో ఈ లక్ష్యంతోనే మోడీ ప్రభుత్వం ఈ పని పూనుకుంటోంది. ఇది అత్యంత అప్రజాస్వామికం, రాజ్యాంగ విరుద్ధం. మావోయిస్టుల సమస్య రాజకీయ సమస్య. రాజకీయ సమస్యను చర్చల ద్వారా పరిష్కారం చేసుకోవచ్చు, ప్రజల్లోకి పోవడం ద్వారా పరిష్కారం చేసుకోవచ్చు. అంతే తప్ప ఈ రూపంలో ఏరివేస్తాం, 2026 మార్చి 31 లోపు ఏరివేస్తాం, ఇది అత్యంత ప్రమాదకరమైనటువంటి ఒక నయా ఫాసిస్టు లక్షణం. దీన్ని సిపిఐఎం తీవ్రంగా ఖండిస్తున్నది. మావోయిస్టులను చంపుతున్నారు, మావోయిస్టుల పేరు మీద పెద్ద ఎత్తున ఆదివాసీలను చంపేస్తున్నారు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. దీన్ని ఆపాలని డిమాండ్ చేస్తుంది. ఇది రాష్ట్రంలోకి వచ్చినప్పుడు రాష్ట్రంలో ఒక విచిత్రమైనటువంటి రాజకీయ పరిస్థితి చూస్తున్నాం మనం. కొద్ది రోజులు చర్చ అంతా కాళేశ్వరం చుట్టూ తిరిగింది. కాళేశ్వరం చీరక వాసిందా లేదా, అది పేలిందా పేలలేదా, దానికి ఎవరు బాధ్యత వహించాలి, చర్చ అంతా వీటి చుట్టూ తిరిగింది. అటు అధికారంలో ఉన్న కాంగ్రెస్, ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్, బీజేపీ, వీళ్ళ ముగ్గురు మధ్య ఇదే చర్చ. విచారణ ఒకటి జరుగుతూ ఉంది. విచారణ జరిగినప్పుడు విచారణను ఎఫెక్టివ్గా జరపండి, బాధ్యులను తేల్చండి, చట్ట ప్రకారం చర్యలు తీసుకోండి. పొద్దాక దాని చుట్టే చర్చ ఎందుకు తిరగాలి? ఇప్పుడు కొద్ది రోజులు అది అయిన తర్వాత ఇక మళ్ళీ రెండో సీజన్ మొదలుపెట్టారు. ఇప్పుడు కేటీఆర్ను కార్ రేసింగ్ మీద పిలిచారని, దాని మీద ఎవరు ఏం తప్పు చేసింది, విచారణ జరుగుతోంది అక్కడ, విచారణ వదిలేయచ్చు. మళ్ళీ ఆయన ఈ తప్పు చేసిండని వాళ్ళు, లేదు చేయలేదని ఈయన, పొద్దాక చర్చలు చర్చలు వీటి చుట్టే, వీటికి విలువ లేదు. రాజకీయంగా వీటిని ఎట్లా సొమ్ము చేసుకుందాం అనే ప్రయత్నాలే తప్ప విచారణ ద్వారా వాస్తవాలు తేల్చొచ్చు, చర్యలు తీసుకోవచ్చు.
వీళ్ళు ఈ రూపంలో అనవసరమైనటువంటి చర్చలు పెట్టడం ద్వారా జరుగుతుంది ఏంటంటే ప్రజల సమస్యలను డైవర్ట్ చేస్తున్నారు. ప్రభుత్వం తాను చేయాల్సిన పని చేయకుండా ఈ చర్చల్ని ప్రోత్సహిస్తుంది. ప్రతిపక్షాలు కూడా ప్రభుత్వం చేయాల్సిన పని చేయాలని డిమాండ్ చేయకుండా వాళ్ళు కూడా రంజుగా ఈ చర్చల్లో భాగం అవుతున్నారు, అటు బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ. ఇప్పుడు జరగాల్సిన సమస్యలు ఏమిటి? ఇప్పుడు ఈ జిల్లాదే ఉంది, నిమ్జు భూముల సమస్య ఉంది. మార్కెట్ రేట్ను చూసి 2013 చట్ట ప్రకారం నష్టపరిహారం చెల్లించాలి అనేది ప్రభుత్వం అంగీకరించిన విషయం. ఇప్పుడు అది ఇక్కడేం అమలు జరుగుతలేదు కదా. అంతేకాదు, అటు రంగారెడ్డి జిల్లా ముచ్చెర్ల తీసుకున్నా, మహబూబ్నగర్ జిల్లా లగచర్ల తీసుకున్నా, ప్రభుత్వం తీసుకున్న ప్రతి ఎకరం భూమికి నష్టపరిహారం చెల్లించడంతో పాటు ఒక 120 గజాల భూమి మళ్ళీ వాళ్ళు డెవలప్మెంట్ చేసిన చోట ఇస్తున్నారు కదా. అది కూడా ఇక్కడ మాట్లాడతలేరు నిమ్స్లో. మరి ఈ సమస్యకు సమాధానం చెప్పాల్సింది ప్రభుత్వం. నిజాయితీ ఉంటే బీఆర్ఎస్ కానీ లేదా బీజేపీ కానీ అడగాల్సింది ఈ సమస్య. కానీ ఇవి పక్కన పెట్టేస్తున్నారు. ఇంతకంటే అన్యాయం ఇంకొకటి లేదు. RRR విషయం కూడా అంతే. ఇప్పుడు RRR కింద భూములు పోతాయి కదా. జహీరాబాద్ ప్రాంతంలో 2-3 మండలాల్లో భూములు పోతున్నాయి.
సంగారెడ్డి.
సంగారెడ్డిలో కూడా పోతున్నాయా?
సంగారెడ్డి సంగారెడ్డి ఏరియా.
సంగారెడ్డిలో నిమ్జ్ది జహీరాబాద్, ఇది సంగారెడ్డి. మరి సంగారెడ్డిలో RRRకు భూములు పోతున్నాయి. మరి వీటికి కూడా 2013 చట్టం అమలు జరగాలి కదా. మోడీ దీన్ని పూర్తిగా మార్చే ప్రయత్నం చేసినప్పుడు 2013 చట్టం మేము తెచ్చినాం, ఖచ్చితంగా దీన్ని అమలు జరపాలి. మరి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీనే అధికారంలో ఉంది, మోడీ ఎట్లాగూ మోసం చేశాడు. మరి కాంగ్రెస్ పార్టీ మీరున్నప్పుడు తెచ్చిన చట్టమే కదా. ఆ చట్టాన్ని ఇప్పుడు ఇక్కడ కూడా RRR రైతులకు కానీ బాధితులకు కానీ అటు నిమ్జ్ బాధితులకు కానీ పక్కా అమలు జరపాలి కదా. ఇవి అమలు జరపట్లేదు. ఇంతే కాదు, మీరు ఎన్నికల వాగ్దానాలు చేశారు, 6 గ్యారంటీలు అన్నారు. ఈ 6 గ్యారంటీలే కాదు, ప్రమాణ స్వీకారం చేసే రోజు ప్రజాస్వామ్య పునరుద్ధరణ 7వ గ్యారంటీ అన్నారు. కానీ ఇప్పుడు సమస్యల గురించి ఎవరు మాట్లాడినా మళ్ళీ కేసులు, అరెస్టులు మామూలు అయిపోయినాయి. మరి ఏ ప్రజాస్వామ్య పునరుద్ధరణ జరిగింది? 6 గ్యారంటీల్లో సగం కూడా పూర్తిగా అమలు కాలేదు కదా ఇప్పటికీ. అది 100 రోజుల్లో అమలు జరిపే 6 గ్యారంటీలు, 100 రోజులు కాదు, ఇప్పుడు 1.5 ఇయర్ అయింది, అవి అమలు కాలేదు. వాటి మీద చర్చ జరగాల్సింది. అంతేకాదు, ఇప్పుడు పెన్షన్లు ఉన్నాయి.
ఒక్క గ్రామం మనోళ్ళు వితంతు పెన్షన్లు లెక్కలు తీస్తే 18 మంది తేలింది. వితంతువులు వాళ్ళు పెన్షన్ రావట్లేదు. మరి అమలు కావాలి కదా వాళ్లకు, నువ్వు ఇచ్చిన స్కీమ్లే కదా. చర్చ వీటి చుట్టూ తిరగాలి. ఇప్పుడు కొత్త రేషన్ కార్డులు, పాత రేషన్ కార్డులో పేర్లుంటే అందులో ఏమైనా మార్పులు చేసి చేయాల్సి వస్తే చేస్తున్నారు. కానీ పాత రేషన్ కార్డు ఇచ్చిన నాటికి పుట్టని ఒక అమ్మాయి తర్వాత పుట్టితే ఇప్పుడు పెళ్ళిడికి వచ్చింది, పెళ్ళి అవుతుంది. మరి వాళ్ళకి కొత్త రేషన్ కార్డు అని అంటే ఇంతవరకు కొత్త రేషన్ కార్డులు ఇస్తలేరు. ఇదో సమస్య. అందుకని ఇవన్నీ కూడా మీరు చేసిన వాగ్దానాలు, మీరు ఇప్పటికే అమలు జరుపుతున్న స్కీమ్లో భాగం, అవి అమలు జరగాలి కదా. చర్చ వాటి గురించి లేదు. అందుకని రియల్ ఇష్యూస్ నుంచి ప్రజల దృష్టిని మళ్లించడం కోసం ప్రభుత్వం కావాలనే అనవసరమైనటువంటి చర్చల వైపు మరలిస్తోంది. మరి బీఆర్ఎస్ నాయకత్వానికి, బీజేపీ నాయకత్వానికి కూడా రైతుల సమస్యలు పట్టిలేవు, కూలీల సమస్యలు పట్టిలేవు. వాళ్ళు కూడా మజాగా అనవసరమైన చర్చలకు పోవడానికే సిద్ధపడతా ఉన్నారు. ఇప్పుడు వ్యవసాయ కూలీలకు ఏడాదికి 12,000 రూపాయలు ఆర్థిక సహాయం అని ఈ ప్రభుత్వమే ప్రకటించింది. కానీ ఒకరోజు ప్రారంభం అని చెప్పారు. ఆ ప్రారంభించిన రోజు ఇచ్చిన వాళ్ళకే ఇచ్చారు, ఆ తర్వాత ఒక్కళ్ళకి ఇయ్యలే కొత్తగా. మరి ఎందుకు ఆగిపోయింది? అడగాలి కదా. వ్యవసాయ కూలీల సమస్యలు అడగకుండా, రైతుల సమస్యలు అడగకుండా ఎవరి సమస్యలు అడుగుతారు? అంతా కేటీఆర్ చుట్టూ, కేసీఆర్ చుట్టూ, రేవంత్ రెడ్డి చుట్టూ, వీళ్ళ చుట్టేనా చర్చ అంతా? ఎవరికి ఉపయోగం అది? ఇది కూడా తేల్చాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని ఈ అనవసరమైనటువంటి చర్చోపచర్చలు, రాజకీయ ప్రయోజనాల కోసం ప్రజల దృష్టిని మళ్లించేటువంటి ఎత్తుగడలు ఆపండి అని సిపిఎం డిమాండ్ చేస్తాం. ప్రజా సమస్యలు పట్టించుకోండి అని డిమాండ్ చేస్తాం. కనీస వేతనాల గురించి సిపిఎంగా 5 సార్లు చెప్పాం. ముఖ్యమంత్రికి స్వయంగా పోయి కూర్చొని ఆ 5 సార్లు పోయిన డెలిగేషన్స్లో నేను కూడా, ఇదేదో ఒక వినతి పత్రం ఇచ్చి వచ్చేసింది కాదు, అరగంట 40 నిమిషాలు కూర్చున్న సందర్భాలు ఉన్నాయి. ఈ కనీస వేతనాల గురించి అయితే ఇమ్మీడియట్గా కన్సర్న్ ఆఫీసర్ని పిలిచాడు, ఐఏఎస్ ఆఫీసర్ని. ఆయనకు సీఎం సమక్షంలోనే నేనే ఎక్స్ప్లెయిన్ చేశాను. అయ్యి దాన్నే ఉంది, ఇది చేసేయాలన్నారు. సంవత్సరంన్నర అయింది, ఇంతవరకు కనీస వేతనాల పునర్నిర్ణయం లేదు. ఉమ్మడి రాష్ట్రంలో చేసిన నిర్ణయాలు తప్ప మళ్ళీ ఇంతవరకు కనీస వేతనాలు సవరించలేదు. మరి ధరలు పెరిగిపోతూ ఉన్నాయి, అవసరాలు పెరిగిపోతూ ఉన్నాయి, ప్రజల జీవన విధానం మారిపోతూ ఉంది, కొత్త కొత్త అవసరాలు వస్తున్నాయి. ఈ సోయి ఉండాలి కదా ప్రభుత్వానికి. ఈ సోయి లేకుండా కార్మికుల్ని పట్టించుకోవు. కోటి మంది కార్మికులకు వర్తిస్తుంది ఇది కనీస వేతనాల చట్టం రాష్ట్రంలో. అందుకని ప్రధానమైనటువంటి ఉత్పత్తి చేస్తున్నటువంటి, శ్రమ చేస్తున్నటువంటి కార్మికులు, వ్యవసాయ కూలీలు, పేద రైతులు, వీళ్ళ సమస్యల్ని పట్టించుకోకుండా ఆ సమస్యల నుంచి ప్రజల దృష్టిని మళ్లించడం కోసమే కాసేపు కాళేశ్వరం చుట్టూ, కాసేపు కార్ రేసింగ్ చుట్టూ, ఇది అయిపోతే ఈ సీజన్ అయిపోతే మళ్ళీ ఇంకేదో పట్టుకుంటారు.
ఇలాంటి నాటకాలు ఆపండి అని సిపిఎం డిమాండ్ చేస్తుంది. ప్రజా సమస్యల మీద చర్చ జరగాలి. ఆ సమస్యలను పరిష్కరించేందుకు ప్రభుత్వం ఏం చెప్తుందో స్పష్టంగా ముఖ్యమంత్రి ప్రజల ముందుకు రావాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇక చివరి అంశం, రేపు 9వ తేదీన దేశవ్యాప్త సమ్మె జరగబోతూ ఉంది.
జూలై 9.
జూలై 9వ తేదీన దేశవ్యాప్త సమ్మె జరగబోతూ ఉంది. దీనికి వ్యవసాయ కూలీలు, రైతులు కూడా సంఘీభావంగా రంగంలోకి దిగుతున్నారు. ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం కార్మిక చట్టాలను తుంగలో దొక్కింది. ఒక్క కలం పోటుతో వాటిని రద్దు చేసింది. 150 సంవత్సరాలు కార్మికులు పోరాడి సాధించుకున్న చట్టాలను రద్దు చేసింది. రద్దు చేసి కూరలు పీకేసి 4 లేబర్ కోడ్స్ అనే పేరుతో కూరలు లేనటువంటి కోడ్స్ను తయారు చేసింది. వాటిని అమలు జరుపుతానంటుంది. దానివల్ల కార్మికులు 150 ఏళ్ళు కొట్లాడి సాధించుకున్న హక్కులు పోతున్నాయి. వీటికి వ్యతిరేకంగా జూలై 9న దేశవ్యాప్త సమ్మె జరగబోతోంది. కార్మికులంతా ఈ సమ్మెకు సన్నద్ధం కావాలని కూడా సిపిఎం పిలుపునిస్తోంది. కార్మిక సంఘాలు ఇచ్చినటువంటి అన్ని కార్మిక సంఘాలు జాయింట్గా ఇచ్చిన పిలుపు ఇది. ఆ పోరాటానికి సిపిఎం పూర్తి సంఘీభావం తెలియజేస్తుంది.
ఇండియా పాకిస్తాన్ తాజా అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి RTV live app.